Hello friends, welcome back to our channel. వైమానిక దళంలో అతి కొద్ది దేశాల వద్ద ఉన్న స్టెల్త్ రకం యుద్ధ విమానాలను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోంది. 5.5 జనరేషన్ స్టెల్త్ ఫైటర్ నమూనాను డిఆర్డీఓ ఏవియేషన్ ఎక్స్పో ఐడాక్స్లో ప్రదర్శించింది. ప్రపంచంలో అతి కొద్ది దేశాలకే పూర్తిస్థాయి స్టెల్త్ ఫైటర్ల సాంకేతికత పరిమితమైంది. అతి త్వరలో భారత దేశాల సరసన చేరనుంది. భారత వైమానిక దళాన్ని అజేయ శక్తిగా మార్చనున్న స్టెల్త్ యుద్ధ విమానాల సాంకేతిక అభివృద్ధికి దేశానికి గర్వకారణమని ఈ సందర్భంగా DRDO chairman Samir V Kamat తెలిపారు. భారత వైమానిక దళంలో ఇప్పటివరకు స్టెల్త్ రకం యుద్ధ విమానాలు అభివృద్ధి సాంకేతికతలు లేవు. ప్రపంచంలో అతి కొద్ది దేశాల దగ్గరే ఈ టెక్నాలజీ అందుబాటులో ఉన్న నేపథ్యంలో అత్యాధునిక 5.5 జనరేషన్ అడ్వాన్స్డ్ మీడియం కాంబాక్ట్ ఎయిర్క్రాఫ్ట్ను డిఆర్డీఓ డిజైన్ చేసింది. అభివృద్ధి దశలో ఉన్న ఈ AMCA 2034లోగా డెవలప్మెంట్ ట్రయల్స్ను పూర్తి చేసుకోనుంది. వైమానిక దళంలో 2035లో ప్రవేశపెట్టేలా ప్రణాళికలు చేసినట్లు డిఆర్డీఓ తెలిపింది. ఇదిలా ఉంటే చైనా మళ్లీ కవ్వింపు చర్యలకు కాలు దువ్వేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. చైనా మూడో ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ ఫ్యూజియాన్లో మోహరించేందుకు J-35 అనే కొత్త స్టెల్త్ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ను పరీక్షిస్తోంది. ఈ fighter jet ski jump takeoff ర్యాంపులతో అమర్చిన రెండు నౌకల కన్నా భిన్నమైన సాంకేతికతను కలిగి ఉంది. ఇందులో ఫుజియాన్ విద్యుదయస్కాంత క్యాటాపుల్ట్ వ్యవస్థను కలిగి ఉంది. J-35 China People's Liberation Army నావికా దళానికి చెందిన మొదటి విమాన వాహక నౌక కాగా లియానింగ్లో ఈ ఏడాది మొదటిసారి పరీక్షించింది. ఈ కొత్త విమానం చైనా తర్వాతి generation carrier borne stealth fighter aircraft కావచ్చని భావిస్తున్నారు. చైనాలో ప్రస్తుతం రెండు విమాన వాహక నౌకలు ఉన్నాయి. సోవియట్ కాలం నాటి ఓడ లియానింగ్ రీఫీట్ అయింది. 2019లో దేశీయంగా నిర్మించిన రెండవ విమాన వాహక నౌక షాన్ డాంగ్ ఇది. ఫుజియాన్ రెండు నౌకల కన్నా పెద్దది. ప్రస్తుతం టెస్టింగ్ దశలో ఉంది. దీని బరువు 80,000 టన్నులు. ఇది పూర్తిగా స్వదేశీయంగా అభివృద్ధి చేసి నిర్మించిన మొదటి విమాన వాహక నౌక. యుఎస్ఎస్ గెరాల్డ్ ఆర్ అనే అమెరికన్ నౌకను కలిగి ఉంది. ఫోర్డ్ మాదిరిగానే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎయిర్క్రాఫ్ట్ లాంచ్ system కలిగి ఉంటుంది. చైనా ఇతర రెండు విమాన వాహక నౌకలు స్కీ జంప్ టేకాఫ్ ర్యాంపులతో అమర్చి ఉంటాయి. అయితే ఫుజియాన్ ఫ్లాట్ టాప్ ఫ్లైట్ డెక్ను కలిగి ఉంది. చైనా తన వాహకాల కోసం స్వదేశీయంగా నిర్మించిన J-15 విమానాలను నడుపుతోంది. ఈ కొత్త యుద్ధ విమానం చైనాకు చెందిన మూడో విమాన వాహక నౌక ఫుజియాన్లో మాత్రమే కాకుండా మునుపటి రెండు వాహక నౌకలైన ర్యామ్తో కూడిన లియోనింగ్, షాన్డాంగ్లలో కూడా పనిచేస్తోందని నివేదిక ధృవీకరించిందని నిపుణులు తెలిపారు. చైనా విమాన వాహక నౌకల సామర్థ్యాలను గణనీయంగా పెంచుతాయి. J-20ని అనుసరించి చైనా రెండో ఐదవ జనరేషన్ ఫైటర్ జెట్గా J-35ని షెన్జాంగ్ ఎయిర్క్రాఫ్ట్ కార్పొరేషన్ అభివృద్ధి చేస్తోందని సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ వార్తాపత్రిక పేర్కొంది. సింగపూర్కు చెందిన S Rajaratnam School of International స్టడీస్లో నిపుణుడు కొలిన్ మాట్లాడుతూ లియానింగ్ విమాన వాహక నౌకను ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు J-35 యుద్ధ విమానాన్ని చైనా పరీక్షిస్తోందని తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.